శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత పదకొండవ అధ్యాయం. శివరాత్రి అరుణాచలం. అట్టి సమయంలో బ్రహ్మ విష్ణువులిరువురు శివశక్తులను ఉన్నతాసనాసీనులను చేసి అంజలిబద్ధులై కుడి ఎడమల నిలబడి పవిత్రమైన పురుష వస్తువులతో పూజించారు. మునులారా, దీర్ఘకాలం స్థిరంగా ఉండేవి పురుష వస్తువులు, కొద్దికాలం మాత్రం మనగలిగేవి ప్రాకృతములని లోక వ్యవహారం. హారములు, నూపురములు, కేయూరములు, కిరీటము, మణికుండలాలు, యజ్ఞోపవీతం, ఉత్తరీయం, పట్టువస్త్రాలు, ఉంగరాలు, పుష్పములు, తాంబూలం, కర్పూరం, గంధం, అగరు, ధూపం, దీపం, బెల్లగొడుగు, వింజామరలు, ధ్వజం మొదలగు దివ్య వస్తువులతో అంబికాసహితుడైన పరమేశ్వరుని పూజించారు. ఆ వస్తువుల వైభవం వాంగ్మనోతీతం, ఇతర జీవులకు అలభ్యం. భగవంతుణ్ణి ఎప్పుడూ శ్రేష్టతమైన వస్తువులతోనే కదా పూజించాలి. ఈశ్వరుడు చాలా ఆనందించి లోకంలో ఒక మర్యాదను స్థాపించాలనే సంకల్పంతో వాటన్నింటినీ సభ్యులకు ప్రసాదంగా ఇచ్చేశాడు. దేవతల ఆ వస్తువులను స్వీకరిస్తుండగా పెద్ద కోలాహలం పుట్టింది. కోలాహలం సద్దుమణిగాక ఈశ్వరుడు ప్రసన్నుడై లోకంలో భక్తిని వర్ధిల్లజేసి లోకులను తరింపజేయాలనే కోరికతో ఇలా ఉపదేశించాడు. కుమారులారా, మీరు చేసిన పూజకు నే మిక్కిలి సంతుష్టుడనయ్యాను. ఈరోజు చాలా పుణ్యదినం, చాలా మహత్తరమైనది. ఈరోజు శివరాత్రి అనే నామంతో ఖ్యాతిని పొందగలదు. ఈ తిథి నాకు ప్రియమైనది. ఈ తిథి నాడు నా లింగాన్ని గాని మూర్తిని గాని అర్చించిన మానవుడు సృష్టి స్థితి లయములను చేయగల సమర్థుడవుతాడు. శివరాత్రి నాడు రోజంతా నిరాహారుడై జితేంద్రియుడై యథాశాస్త్రంగా యథాశక్తిగా దంభం లేకుండా నన్ను అర్చించాలి. శివరాత్రి నాడు అర్చిస్తే సంవత్సర ఫలం వస్తుంది. పున్నమ రోజున సముద్రం పొంగినట్లు శివరాత్రి నాడు నా దయారసం వెల్లివిరుస్తుంది. కుమారులారా, నేను ఆర్ద్రా నక్షత్రయుక్త మార్గశీర్ష పున్నమ నాడు స్తంభాకారంగా ఆవిర్భవించిన కారణంగా ఆనాడు నన్ను దర్శించిన అర్చించిన వానికి మహాపుణ్యం లభిస్తుంది. నేను ఈ యుద్ధ స్థలంలో లింగాకారంగా ఆవిర్భవించాను గనుక ఇది లింగస్థానము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆద్యంతాలు లేని ఈ మహాలింగం లోకుల దర్శన పూజాధికాలకు అనుకూలంగా ఉండే నిమిత్తమై అణుమాత్రంగా ఉంటుంది. ఈ లింగం మానవులకు అనేక భోగాలనిస్తుంది, భుక్తి ముక్తిదాయకం. దీనిని దర్శించి స్పృశించి ధ్యానించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ లింగం అగ్నిపర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఇది అరుణాచలమని ప్రసిద్ధిని పొందుతుంది. ఇక్కడ గొప్ప తీర్థ నిర్మాణం జరుగుతుంది. క్షేత్ర రథోత్సవాది మంగళ కార్యాలు జరుగుతాయి. ఈ ప్రాంతమంతా నా భక్తకోటిచే నిండి ఉంటుంది. ఈ క్షేత్రంలో చేసిన దాన, హోమ, జప, తపాది పుణ్యకార్యాలకు కోటి రెట్లు పుణ్యం వస్తుంది. నా క్షేత్రాలన్నింటిలోనూ ఇది మిక్కిలి మహత్తరమైనది, అత్యంత శోభనమైనది, సర్వకళ్యాణ సంపూర్ణమైనది. ఇక్కడ స్మరణ మాత్రంచే ముక్తి. అర్చనాధికాలను చేసిన వారికి సాలోక్య, సామీప్య, సాయుజ్యాది పంచకర్మల ఫలితం సిద్ధం. ఇక్కడ అందరి మనోరథాలు సిద్ధిస్తాయి.
భగవానుడైన శంకరుడు విధిమాధవులను ఈ విధంగా అనుగ్రహించి యుద్ధంలో హతులైన వారి గణసైన్యాన్ని తన అమృతధారారూపమైన శక్తితో పునర్జీవితులను చేశాడు. చేసి వారి మధ్య వైరాన్ని, వారి అజ్ఞానాన్ని పరిహరించాలనే అనుకంపతో తాను సర్వజ్ఞుడు, సాక్షాత్తు వేదస్వరూపుడు గనక వేదసారాన్ని ఇలా ఉపదేశించాడు. కుమారులారా, నాకు సకలము నిష్కలము అయిన రూపాలు రెండున్నాయి. తక్కిన వారికి రెండు రూపాలు లేవు. నేను తప్ప మిగిలిన వారందరూ సాకారులే. అందువల్ల వారందరూ జీవులే. నేనొక్కడనే ఈశ్వరుడను. నేను ముందు స్తంభరూపంలో నిరాకారంగాను తరువాత సాక్షాద్ రూపంలోనూ ఆవిర్భవించాను. పుత్రులారా, లోకాలకన్నిటికీ ఆధారభూతుణ్ణి నేనే గనక ఈ పైన లోకంలో జరిగే గృహ, ఆరామ, క్షేత్రాదులన్నీ స్తంభాగ్రం ఆధారంగానే జరగాలి. స్తంభాలు లేకుండా మానవునికి ఉనికి లేదు. నివాసయోగ్యమైన ఇల్లు అంటే అది శివక్షేత్రమని గుర్తించండి. అంతేకాదు, లోకంలో కొండలు, వృక్షాలు, లతలు ఇత్యాదులన్నీ స్తంభాకారంలో నిటారుగా ఊర్ధ్వముఖంగానే ఉంటాయి. అవన్నీ నా స్వరూపాలే అని తెలుసుకోండి. కేవలం అవి నా కేశములు మాత్రమే. అందుకే నాకు హరికేశుడనే నామం వర్ధిల్లుతోంది. బ్రహ్మభావం నిరాకారం, ఈశ్వరతత్వం సాకారం. కేవలం అజ్ఞానంచే మీరిలా ప్రవర్తించారు. ఆ కారణంగానే నేను ఈశ్వరుడను అనే గర్వం మీలో బయలుదేరింది. దాన్ని నిర్మూలించి మిమ్ములను కృతార్థులను చేయటం కొరకే నేనిలా ఆవిర్భవించాను. నా అనుగ్రహం చేతనే ఈ లోకాలన్నీ ప్రకాశిస్తున్నాయి. ఓ విధి మాధవులారా, అంతటా వ్యాపించి ఉన్న కారణంగా నాకు బ్రహ్మం అని పేరు. నా విపుల క్రియాశక్తి చేతనే విశ్వం వ్యాపిస్తోంది. సర్వులలో ఏకరూపంగా చైతన్య రూపంగా వ్యాప్తి చెంది ఉన్నాను కనుక నాకు ఆత్మ అని పేరు. ఇతరులందరూ అనాత్మలు, జీవులు అనడంలో సందేహం లేదు. పంచకృత్య పరాయణుడను నేనే. నా యందు అవి స్థిరంగా ఉంటాయి, ఇతరుల యందు లేవు. సర్వానికి ఆశ్రయభూతుణ్ణి అయిన నాకు వేరే ఆశ్రయం అక్కర్లేదు. అయినా లింగ ప్రతిష్ఠ జరిగిన చోట స్థిరంగా ఉంటాను. ఒక లింగ ప్రతిష్ఠ జరిపితే సారూప్యం. అదే వ్యక్తి రెండవ లింగాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తే సాయుధ్యము లభిస్తాయి. సర్వత్రా లింగం ప్రధానంగాను మూర్తి అప్రధానంగాను ప్రతిష్ఠ జరపాలి. మూర్తి ఉన్న లింగం లేనట్లయితే అది క్షేత్రం కాదు. శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత పదకొండవ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.